హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దీవెన. టిఫిన్ వచ్చేసి సేమియా ఉప్మా చేసేసుకుందామని సేమియాలు అయితే వేపేసుకుంటున్నాను. రోజు ఒకటే దోశలే ఏం తింటారు, దోశ పిండి ఉన్నా కానీ ఇంకా సేమియాలు అయితే వేపేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయలు కట్ చేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కరివేపాకు వేసేసుకున్నాను. పచ్చిమిరకాయలు అయితే వేయట్లేదు, పచ్చిమిరకాయలు వేస్తే మా వాళ్ళు అసలు తినరు అనమాట.
ఏదో ఒకటి మింగాల్సిందేనా? ఏం వేస్తున్నా? వాడికి ఏమన్నా పెట్టారా?
ఇంకా ఉల్లిపాయలు కటింగ్ అయిన తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టేసేసుకొని తాలింపు వేసేసుకొని ఉల్లిపాయలు కరివేపాకు వేపేసుకుంటున్నా.
టాబ్లెట్
కొంచెం సాల్ట్ చల్లుకుంటున్నాను, ఎందుకంటే త్వరగా ఏగుతాయి ఉల్లిపాయలు, లేకపోతే కొంచెం లేట్ పట్టిద్ది అని చెప్పేసి.
ఆపే.
స్కూల్కి వెళ్ళాలిగా మళ్ళీ. ఇంకా ఉల్లిపాయలు అయితే ఏగిపోయినాయి, వాటర్ అయితే పోసేసుకుంటున్నాను. ఇంకా వాటర్ కూడా కాగిపోయిన తర్వాత వేయించుకున్న సేమియాలు అయితే అందులో అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా సేమియా ఉప్మా రెడీ అయిపోయేలోపు మా ఆయన అయితే చికెన్ గొడ్ల సేర్లు తీసుకొచ్చాడు. ఇంకా ఇవి కడిగేసేసి వండేసుకోవాలన్నమాట. కడుక్కుంటున్నాను.
షార్ట్ వీడియో పెట్టాం కదా, ఆ వీడియో కింద ఇది ఎలా పెట్టేది?
మా ఆయన చికెన్ షాప్లో కదా, ఇవి అప్పుడప్పుడు వస్తాయంట, రోజు ఉండవు.
లింక్ పెడతాను, ఆపేసి.
ఇంకా అందుకని అయితే తీసుకొచ్చేసాడు. ఒక గుడ్డు అయితే వచ్చేసింది, చిన్న చిన్న గుడ్లు. ఆ గుడ్డు రేపు కోడిపెట్టే గుడ్డు అనమాట. కొంచెం ఉప్పు పసుపు నూనె అయితే వేసేసి కుక్కర్లో ఉడికించుకుంటున్నాను. అంటే గుడ్లు ఒక్కటే కాకుండా కొంచెం కందనకాయలు కూడా తీసుకొచ్చాడు. అవి ఇవి వేరేగా ఉడకబెట్టుకున్న తర్వాత ముక్కలు కట్ చేసేసుకొని ఒకేసారి ఉల్లిపాయలు టమా ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఇవి కూడా కోసేసుకుంటున్నాను అనమాట. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుంటున్నా, పసుపు వేసేసి ఇంకా ఇవి అయితే వేపేసుకుంటున్నాను. బాగా వేగాలన్నమాట, లేకపోతే ఉల్లిపాయ వలన కూర కొంచెం ఎండలకి సర్దిపడిద్ది, పాడైపోయిద్ది అనమాట. కొంచెం టైం పట్టిద్ది ఇవి వేగటానికి. సాల్ట్ వేసేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి అంటారు కదా, సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఇంకా వేగుతున్నాయి. వేగిన తర్వాత అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఎక్కువ వేసుకోనులే, కొంచెం ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. ఫ్రైయే కదా, పులుసు అయితే కొంచెం ఎక్కువ వేసుకున్న ధనియాలు అవన్నీ వేసుకున్నా గ్రేవీ కోసం ఫ్రైయేగా అన్నంలో కలిసిపోయిద్ది, బాగానే ఉండిద్ది. ఎండు కొబ్బరి పొడి కూడా ఒక స్పూన్ వేసుకున్నాను అనమాట. ముందే అల్లం చిన్నుల్లిపాయలు అవి మిక్సీ పట్టేసి ఉంచుకున్నా. ఇంకా ఈ ముక్కలు కోసుకున్నవి కూడా ఒకేసారి బాండీలో వేసేసి కొంతసేపు ఫ్రై చేసుకుంటే వేగాలన్నమాట. అందులో ఉన్న వాటర్ అంతా డ్రై అయ్యిందాక అప్పుడు రెండు రోజులైనా ఉంటుంది. వేగుతుందన్నమాట. ఇంకా కారం అయితే వేసేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత కొంతసేపు ఉంచాలి పొయ్యి మీదే, కట్టేసుకోకూడదు. ఇంకా కారం వేగిన తర్వాత చికెన్ మసాలా అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ వేసుకోనిలే, కొంచెం కొంచెమే చూసేసుకుంటా, ఎండలు కదా, మళ్ళీ మసాలాలు ఎందుకులే ఎక్కువ అని కొంచెం కొంచెమే వేసుకుంటున్నాను. కొంచెం పైన కొత్తిమీర అయితే చల్లేసుకుంటున్నాను అనమాట. కూరకి ఎంతైనా కొత్తిమీరే రుచి ఇచ్చేది. ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను ఫ్రెండ్స్ పిల్లల్ని తీసుకురావటానికి. ఇంకా నెక్స్ట్ అయితే ఈ మూడు బ్లౌజులు అయితే స్టిచ్ చేయమని అయితే ఇచ్చేశారు.
మొన్న వచ్చిన గౌతమ్ ఆయన రావట్లేదండి.
కటింగ్ అయితే పెట్టుకున్నాను అనమాట. చూస్తాను ఫ్లవర్స్ మామూలుగా డిజైన్ ఏం లేనట్టుంది కానీ కొంచెం వర్క్ ఉంది. దారం బాగా మందంగా ఉంటాను, అసలు కట్ అవ్వట్లేదు. ఇదిగోండి అస్సలు కట్ అవ్వట్లేదు.
దారం కట్టవట్లేదు. ఎన్ని పొరలు ఎక్కడ కట్టయిద్ది?
చేతులు అయితే నొప్పులు పుట్టిపోయినాయి. అది కాక కత్తెరకి సాన కూడా లేదు, ఈ మధ్య సాన పట్టే వాళ్ళు కూడా రాలేదు. ఇట్లా రెండు మూడు జాకెట్లు కటింగ్ చేయాలంటే భలే చేతికైతే బొబ్బలు కూడా వచ్చేసినాయి నాకైతే, కాయలు కాసిపోయినాయి అన్నమాట. అక్కడ మళ్ళీ గట్టిగా ఉన్నది, మళ్ళీ గట్టిగా రెండు మూడు పొరల క్లాత్ కట్ చేసేటప్పుడు కొంచెం నొప్పి వచ్చింది కూడా. కష్టం లేకుండా ఏమీ రాదు కదా, కష్టపడితేనే ఫలితం ఉండిద్ది అంటారు కదా.
Rahul camera action.
కానీ ఎంత కష్టపడినా ఈవిడైతే డబ్బుల కోసం ఏం తిప్పిద్దో. బట్టలు అయితే ఇస్తారు
కత్తి కూడా
అంత సీన్ లేదులే, అంత సీన్ లేదు.
తీసుకెళ్తానికైతే. మా ఏరియాలో చాలామంది పిల్లల్ని పంపిస్తారు.
కాకపోతే బుక్లో రాసుకుంది. మొన్న వెళ్ళినప్పుడు చూసాగా.
డబ్బులు అడిగితే ఏమో తెలియదా ఆంటీ అంటారు.
ఉహు. జాకెట్ది మా అప్పుడు తాతయ్య నేర్పించాడంటగా జాకెట్ కట్ చేయటం అయ్యి.
ఇట్లానే చాలామంది ఒక్కళ్ళు రేపిస్తాం అంటారు, ఇంక అస్సలు కనిపించరు.
నేను అది కాదని ఈరోజు మన
మేము వెళ్ళి అడిగి తెచ్చుకోవాలన్నమాట.
కామెంట్ పెట్టాను, నైస్ ఫ్లాగ్.
ఇంకా అది తప్ప ఇంకేం పెడతారు?
ఇంకా వేరే పదాలు రాలేదు.
కుట్టంగానే డబ్బులు ఇచ్చేసి తీసుకెళ్తే నాకు కూడా మనశ్శాంతిగా ఉండిద్ది, ఇసుక ఉండదు, ముందు బాగా కుట్టాలి అనిపించిద్ది.
మనకి రావట్లేదు మా.
కట్టింగ్కే ఎంత కష్టపడతాం, కట్టింగే కష్టం స్టిచ్చింగ్ కన్నా. కట్ చేసుకునేటప్పుడు మిస్టేక్ అయిందనుకో ఇంకేం చేయలేము. కుట్టేటప్పుడు మిస్టేక్ అయితే ఊడదీసుకొని మళ్ళీ కుట్టుకోవచ్చు. కానీ అందుకే నేను ఎక్కువ టైం కటింగ్కే తీసుకుంటా అనమాట. ఒకవేళ మిస్టేక్ అంటే ఎప్పదీసి మళ్ళీ కుట్టి ఇస్తా. మిస్టేక్ ఏం రాలా ఎక్కువ శాతం. లూజులు లూజే వచ్చిద్ది. లూజ్ అయితే ఒక కుట్టు వేసుకోవచ్చు, టైట్ అయితే ఒక కుట్టు తీసుకోవచ్చు.
నువ్వు కూడా చెల్లి వాళ్ళు మిస్ నువ్వు రాకముందే ఎవరో ఒకళ్ళు వచ్చి ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు ఇది తీసి పెట్టు.
ఇంకేదన్నా మిస్టేక్ అయితే ఇంకా మనం ఏం చేయలేము. అయినా ఇక్కడ మాకు ఎక్కువ వర్క్ నడవదులే,
పెట్టారు.
తక్కువే. మోడల్ కూడా నడవదు,
మా క్లాస్కి కూడా,
మామూలు బ్లౌజులే ఎక్కువ బ్లౌజులే కుడతాము, డ్రెస్సులు తక్కువ అనమాట.
మా క్లాస్ గర్ల్స్ అందరికీ తెలుసు.
ఒకళ్ళు కూడా చూడండి.
ఇప్పుడు ఎవరు కుట్టించుకుంటున్నారు? మామూలు పెద్ద పెద్ద షాపుల్లో కుట్టించుకుంటారేమోలే కానీ ఎక్కువ రెడీమేడ్ డ్రెస్సులే వాడుతున్నారుగా. కటింగ్ అయిపోయింది, స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట.